అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు రాహేలు గురించి తెలుసుకుందాం. గత వీడియోలో లేయా గురించి తెలుసుకున్నాం కదండి. ఇంకెవరైనా చూడనట్లయితే ఆ వీడియో తప్పకుండా చూడండి. ఈరోజు లేయా యొక్క సహోదరి రాహేలు గురించి తెలుసుకుందాం. ఇస్సాకు రిబ్కా యొక్క కుమారుడు యాకోబు, ఏశావు. యాకోబు తన యొక్క తండ్రి అన్న దగ్గర నుంచి జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకోవడం చేత తండ్రి దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకున్న విధానం బట్టి తన అన్నయ్య అయిన ఏశావుకు చాలా కోపం వచ్చి తమ్ముడిని చంపాలని చూసినప్పుడు తను కూడా తన అన్యురాలైన ఒక అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. అది ఇస్సాకుకి రిబ్కాకి చాలా బాధ కలిగించింది. యాకోబు కూడా అలాగేమన్నా చేసుకుంటాడేమో అనే ఉద్దేశం. నెక్స్ట్ ఏశావు కూడా చంపేస్తాడు ఇక్కడ ఉంటే అని చెప్పి తన మేనమామైన లాబాను దగ్గరకు యాకోబును హారాను వెళ్ళమని చెప్తారండి. అక్కడికి వెళ్ళి నా యొక్క మేనగోడలని ఉన్నారు అక్కడ, వారిని వివాహం చేసుకోమని రిబ్కా యాకోబుకు చెప్పి పంపిస్తుంది. యాకోబు అలా ఆ ప్రయాణం చేస్తూ అన్న వెళ్తూ ఉన్న అన్న వస్తాడేమో చంపుతాడనే భయంతో తను అరణ్యంలో అలా ప్రయాణం చేస్తూ మరి దేవుని మీద ఆనుకుని వెళుతూ ఉండగా ఒక బావి కనిపిస్తుందండి. రాహేలు బావి దగ్గర అక్కడ తను ఉంటాడు. రాహేలు గొర్రెలు మేపుతూ తోలుకొని వస్తూ ఉంటుంది. అలాగే అక్కడ కొంతమంది గొర్రెలు మేపే వాళ్ళు అక్కడ నీళ్ళ కోసం వస్తారండి. అక్కడ వచ్చిన వారిని అడిగినప్పుడు అక్కడ లాబాను మీకు ఎవరికైనా తెలుసా అని అడిగినప్పుడు రాహేలుని చూపించి రాహేలు తన కుమార్తె గొర్రెలు తోలుసుకుని వస్తుందని చెప్పినప్పుడు గబగబా బావి దగ్గర ఉన్న రాయిని బొర్లించి గొర్రెలకు నీళ్లు పెడతాడండి యాకోబు. ఆ తర్వాత యాకోబు రాహేలును ముద్దు పెట్టుకొని తాను ఎవరో ఆమెకు చెప్తాడు. ఎందుకంటే ఎన్ని రోజులు బట్టి అరణ్యంలో అలా ప్రయాణం చేస్తూ తన బంధువు అయిన రాహేలును చూసేసరికి ఎంతో మరి సంతోషము కలిగి మరి తను వెళ్ళి రాహేలుకు ముద్దు పెట్టుకుని తను ఎవరో చెప్పి ఎంతో సంతోషంగా తన ఇంటికి వెళ్తాడండి. లాబానుతో జరిగిన విషయం అంతా రాహేలు చెప్పినప్పుడు యాకోబు తనతో పాటు ఉండడానికి వచ్చినందుకు లాబాను ఎంతో సంతోషిస్తాడండి. తర్వాత యాకోబు రాహేలును పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు లాబాను చాలా సంతోషించాడు. అయితే రాహేలు చేసుకోవాలంటే తన పొలంలో 7 సంవత్సరాలు పనిచేయాలంటాడండి. అది తనని ఎంతో ప్రేమించడం చేత ఆ 7 సంవత్సరాలు తను కొలువు చేసినప్పటికి చేసి రాహేలును పెళ్లి చేసుకోవాలన్నప్పుడు తన తండ్రి ఏం చేస్తారంటే మరి పెద్దదైన లేయా ఉంది, లేయాకు పెళ్లి కాకుండా రాహేలుకి ఎలా అనే ఉద్దేశంతో తన ముసుగు వేసి మోసం చేసి లేయాని ఇచ్చి పెళ్లి చేస్తాడు యాకోబుకి. మరి అలాగే తను కూడా మరలా తను చూసి లేయాని ఇచ్చి చేసినప్పుడు మరలా వెళ్ళి యాకోబు మరి మరొక 7 సంవత్సరాలు కొలువు చేసి మరి రాహేలును వివాహం చేసుకుంటాడండి. రాహేలు వివాహం చేసుకున్న తర్వాత రాహేలుకు బదులు తన పెద్ద కుమార్తెను ఇచ్చినందుకు కూడా మరి తను బాధపడకుండా తను ప్రేమించలేదు. కానీ అలాగే రాహేలును ఎంతగానో ప్రేమించి ఉండబట్టి తను ఆ ప్రేమించినప్పటికీ మరి బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా మరి ఏ యొక్క స్థితిలో కూడా ఏ తప్పు చేసిన వ్యక్తిగా యాకోబు లేడండి. తను ఒకే గృహంలో ఉంటూ ఆ యొక్క మందను మేపుచు మరి రాహేలును ఎంతో ఇష్టపడినప్పటికీ కూడా మరి దేవుని చిత్తానుసారంగా ఉండి తన యొక్క వివాహాన్ని అయితే జరిగించుకున్నాడు. అలాగా మరి రాహేలు యొక్క వివాహం జరిగిందండి. రాహేలు మరి యాకోబు పెద్ద కుటుంబం అండి. వాళ్ళు యాకోబుకు 12 మంది కుమారులు. అప్పుడు బహు భార్యతత్వం ఉండేది కాబట్టి అప్పుడు అనేక లేయాతో పాటు రాహేలును తన దాసుల్ని కూడా చేసుకున్నారు. కానీ ఇప్పుడైతే మన యేసుక్రీస్తు ఒక భర్తకు ఒకే భార్య అనేది యేసుక్రీస్తు చెప్పి ఉన్నారు కదండి. అలాగే లేయా అదేవిధంగా యాకోబు యొక్క కుటుంబం గురించి వారి యొక్క బిడ్డల పేర్లు అవన్నీ తెలుసుకుందామండి. లేయాకు రూబేను, షిమ్యోను, లేవి, యూదా పుట్టారండి. రాహేలుకు తనకు పిల్లలు పుట్టలేదని చాలా బాధపడింది. కాబట్టి ఆమె తన దాసురాలును బిల్హాను యాకోబుకి ఇచ్చినప్పుడు బిల్హాకు దాను, నఫ్తాలి అనే ఇద్దరు కుమారులు పుడతారండి. ఆ తర్వాత లేయా కూడా తన దాసురాలును బిల్హాను యాకోబుకి ఇచ్చింది. జిల్పా, గాదు, ఆషేరు పుడతారండి. ఆఖరిగా లేయాకు ఇశ్శాఖారు, జెబూలూను అనే మరొక ఇద్దరు కుమారులు పుట్టారండి. చివరకు రాహేలు ఒక కుమారుడు పుట్టాడు. అతనికి ఆమె యోసేపు అని పేరు పెట్టింది. యోసేపు గురించి తర్వాత మరింత తెలుసుకుందాం, ఎందుకంటే ఆయన చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి అండి. యాకోబు రాహేలు తండ్రి అయిన లాబాను దగ్గర ఉన్నప్పుడు ఈయన 11 మంది కుమారులు జన్మించారండి. యాకోబు కొంతమంది కుమార్తెలు కూడా ఉండేవారు, కానీ బైబిల్లో వాళ్ళు వారి పేర్లు ఎవరు లేవు. కానీ ఒక్క ఆమె పేరు ఉందండి, ఆ పేరు దీనా. కొంతకాలం తర్వాత యాకోబు లాబానును విడిచిపెట్టి కనానుకు తిరిగి వెళ్ళాలని అనుకున్నాడు. కాబట్టి ఆయన తన పెద్ద కుటుంబాన్ని, విస్తారమైన గొర్రెలను, మందలను, పశువులను సమకూర్చుకొని దూర ప్రాంతానికి ప్రయాణం మొదలుపెట్టాడండి. యాకోబు ఆయన కుటుంబం కనానుకు తిరిగి వెళ్ళిన కొంతకాలానికి రాహేలుకు మరో కుమారుని జన్మనిచ్చింది. అది వారి ప్రయాణం చేస్తున్నప్పుడు జరిగింది. రాహేలుకు ప్రసవ సమయంలో బాగా కష్టమైన పరిస్థితుల్లో ఆమె బిడ్డను జన్మించి చనిపోతుందండి. ఆ పిల్లవాడు మాత్రం బాగానే ఉంటాడు. యాకోబు అతనికి బెన్యామీను అని పేరు పెడతాడు. మనం యాకోబుకు 12 మంది కుమారులు పేర్లు, ఎందుకంటే ఇజ్రాయేలు జనాంగం అంతా వాటి నుంచి వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళేనండి. నిజానికి ఇజ్రాయేలులు 12 గోత్రాల పేర్లు యాకోబు 10 మంది కుమారుల పేర్ల మీదే, యోసేపు 2 కుమారుల పేర్ల మీదే పిలువబడ్డాయి. ఈ పిల్లలందరూ పుట్టాక చాలా కాలం వరకు ఇస్సాకు బ్రతికే ఉన్నాడు. అంత ముందు మనవళ్లను కలిగి ఉండడం నిజంగా ఆయన ఎంతో సంతోషాన్ని కలిగి ఉంటుంది. అలాగేనండి రాహేలు కూడా మరి తన యొక్క కుటుంబం అందరూ వెళ్ళిపోతున్నారు దూర ప్రాంతాన్ని అనుకున్నప్పుడు ఏం జరిగిందంటే, తను ఏం చేసింది, తన యొక్క తండ్రి లేని సమయంలో వెళ్ళి తన తండ్రి ఆరాధించే దేవతల విగ్రహాలను దొంగలించి ఒక పెట్టెలో పెట్టుకుని అవి పెట్టెతో వాటితో అందరితో కలిసి ఆ పెట్టెలో ఆ విగ్రహాలను పెట్టుకుని తను కూడా యాకోబుతో ప్రయాణం చేసినప్పుడు మరి తన తండ్రికి విషయం తెలిసినప్పుడు తండ్రి వెతుకుతూ వచ్చాడండి. వచ్చినప్పుడు మరి అందరినీ ఆపి, మరి ఏంటి నా యొక్క విగ్రహాలను మీరు తీసుకొచ్చిన అని అన్నప్పుడు యాకోబుకు తెలియదు కదండి, మరి రాహేలు ఈ పని చేసిందని యాకోబుకు తెలీదు. నాలో మా యొక్క జనాంగంలో ఎవరైనాను ఆ విగ్రహాలు తెచ్చిన ఎడల వాళ్ళు చస్తారని చెప్పి మరి యాకోబు అంటాడు. అందరి దగ్గరికి వెళ్ళి అన్నిటినీ వెతికినప్పటికీ లాబాను మరి రాహేలు దగ్గరికి వచ్చేసరికి నేను కడకు ఉన్నాను, మీరు నా దగ్గర వెతకడానికి కుదరదు అని చెప్పినప్పుడు మరి అక్కడ నుంచి లాబాను తిరిగి వెళ్ళిపోతాడు. అక్కడ కూడా తను ఎంతో అబద్ధం చెప్పింది. మరి యాకోబు నమ్మిన దేవుణ్ణి తను నమ్మక తన తండ్రి యొక్క దేవుళ్ళ విగ్రహాలను తనతో కూడా తెచ్చుకుని తన యొక్క శాపానికి గురి అవ్వటం చేత మరి రాహేలు బెన్యామీను జన్మనిస్తూ చనిపోయింది అని చెప్పి మరి వాక్యలేఖనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అలాగే రాహేలు గురించి మనం తెలుసుకున్నాం కదండి. రాహేలు వలె మనం కూడా మనం అంటే విగ్రహాలనే పూజించాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఈ లోక సంబంధమైన ఏ విధైనను అది మన హృదయంతో మన కంటితో మనం చూసినప్పుడు అది మరి పాపం చేసినట్లే. అలా చేయకుండా మన యొక్క చూపు ద్వారా మన హృదయంలోకి పాపం రాకుండానట్లు మన చూపును మరి దేవుని వైపు చూసి మంచి ప్రవర్తన కలిగి మరి దేవుణ్ణి ఆరాధించాలని మరి హృదయపూర్వకంగా అలా రాహేలు వలె కాకుండా మరి మనందరం దేవునితో కలిసి దేవుని వైపు చూసి మన ప్రవర్తన సరిచేసుకొని మన హృదయాలను సరిచేసుకోవాలి. ప్రతి కుటుంబంలో ఎవరో ఒకళ్ళు రాహేలు వంటి వ్యక్తులు ఉంటానే ఉంటారు. అలాగా మన కుటుంబంలో ఎవరూ లేకుండానట్లుగా ప్రతి ఒక్కరూ దేవుని మీద ఆధారపడి ముందుకు సాగాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.